అమ్మయ్యా మామ, ఖర్చులను పోను మొత్తం మీద 116 రూపాయలు మిగిలాయిరా మనకి.
ఏంటి 116 రూపాయలా?
అవును మామ, అంతే మిగిలింది.
రే రే రే, మొత్తం చందా 50,000 దండన నువ్వే కదరా చెప్పావు. నిమజ్జనం అవగానే ఓన్లీ 116 రూపాయలు మిగిలాయి అంటావా? ఒరే ఎంత మింగేసావురా మా డబ్బులు.
మామ ఏంటి అంత పెద్ద మాట అనేసో, ఖర్చులని మన ఇద్దరం కలిపే కదరా పెట్టాం.
నీ అబ్బా, నిమజ్జనం అయిపోయిన వెంటనే నీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయరా అంటే 2000 అన్నావు, ఇప్పుడేమో 116 అన్నావు. తెల్లారు తెల్లారులో ఎలకలు ఎత్తుకెళ్ళిపోయా?
ఎలకలు కాదు మామ, పందికొక్కులు పందికొక్కులు ఎత్తుకుపోయాయి.
పందికొక్కులా? అవెక్కడి నుంచి వచ్చాయి మావా?
అవా, అవి ఎప్పుడు నా వెనకాలే తిరుగుతుంటాయిరా కప్ప మొహాలు వేసుకుని.
రేయ్ నన్నే అంటున్నావు కదా పందికొక్కని.
మరి ఇంకెవరిని అనమంటావురా? రాత్రి వద్దురా వద్దురా అంటే విన్నారా? ఇళ్ళ డింపుల్ బార్లో తెగ తాగి సచ్చారు. ఇప్పుడు పెద్ద పతివ్రతలు మాట్లాడుతున్నారు. రే, రాత్రి చేయాల్సిందంతా చేసేసి తెల్లారే సిబిఐ ఆఫీసర్లా లెక్కలడుగుతారేట్రా కొండముచ్చు మొహాలు వేసుకుని.
సారీ మావా, జస్ట్ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల మర్చిపోయాను అంతే, ఏం ఫీల్ అవుకే. మరి ఆ 116 రూపాయలు ఏం చేస్తావు మావా?
ఏం చేస్తావంటావేంట్రా, ముగ్గురం కలిసి బ్యాంకాక్ వెళ్ళిపోయి మసాజ్ చేయించుకుని వచ్చేద్దాం.
ఏంటి బ్యాంకాక్లో మసాజ్లా?
తూ మీ మొహాలు మండ, కాస్తైనా సిగ్గుండాలరా మీ మొహాలకి. ఒరే, ఆ 116 రూపాయలతో నేను మేడలో వాళ్ళు కొనేస్తాను అనుకున్నారేంట్రా?
అది కాదు మావా, ఎలాగో డబ్బులు మిగిలాయి కదా, ఆ కాసు డబ్బులు వదిలేయడం ఎందుకు, హ్యాపీగా కూల్ డ్రింకులు తాగేస్తే ఎలా ఉంటుందంట.
రే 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 రే, రాత్రే కదరా పొట్ట పగిలినట్టు తాగారు, మళ్ళీ తెల్లార కూల్ డ్రింక్లు అంటారేట్రా? ఒరే మీది పొట్ట కాదురా, హుస్సేన్ సాగర్ రా బాబు. మామ, నిన్న మీ ఇద్దరు బాగా ఎంజాయ్ చేశారు, అందుకే ఇవాళ నేను ఒక్కడిని ఫుల్గా ఎంజాయ్ చేద్దాం డిసైడ్ అయిపోయాను రా.
ఏంటి ఒక్కడివే ఎంజాయ్ చేస్తావా? అంటే మమ్మల్ని పిలవా?
ఎహే, ఉన్నదే 116 రూపాయలు, మళ్ళీ దాంట్లో కూడా వాటాకు వచ్చేస్తారేంట్రా?
అరే బంగారం, నువ్వు మమ్మల్ని వదిలేసి సినిమాకి వెళ్ళిపోతే ఊర్లో ఉన్న జనమంతా మీ బంగారం ఏడి అని అడిగితే మేము ఏం చెప్పమంటావురా? ఒరే ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో, నీకు ఇంటర్వెల్లో పాస్ రావచ్చు రాకపోవచ్చు, కానీ ఆ టైంలో నేను మీతో ఉండను రా, అది బాగా గుర్తుంచుకో. ఛీ పోరా.
ఒరే, మీరు కూడా నాతో సినిమా చూడాలనుకుంటే ఇంటికెళ్ళి చెరుకు 200 రూపాయలు తీసుకురండి, అంతేకాని బంగారం సింగారం చెప్పి ఓవరాక్ట్ చేయకండి నా దగ్గర.
అబ్బా మామ ఏంట్రా ప్యాంట్లో చీమలు దూరిపోయి కుట్టేస్తున్నాయి.
అవును మావా, లోపల డ్రాయర్లో కూడా దూరిపోయినట్టున్నాయి.
అబ్బబ్బబ్బబ్బా మామ పిర్రల్ని పిజ్జల్లా కొరికేస్తాయిరా. అయినా బండికి చీమలు పడ్డం ఏంట్రా బాబు?
ఏం లేదు మామ, నిన్న నిమజ్జనంలో బూందీ ప్రసాదం పంచాం కదా, అది కాస్త మిగిలిపోయింది, పాడేస్తే మంచిది కాదని అదిగో ఆ సీట్ కింద పెట్టాను.
నీ అబ్బా ఏ పని సరిగ్గా చెయ్యవు కదరా నువ్వు.
అరే మామ, తెలుగు సినిమా అని చెప్పి ఏదో ఇంగ్లీష్ సినిమాకి తీసుకొచ్చినట్టున్నావురా. అవునరా మావా, ఇదేదో బిట్ల సినిమా అనుకుంటా.
ఓరోరే మీ జన్మలో మీరు మారరా ఇంకా. అయినా మీకెందుకు అంత పెద్ద డౌట్ వచ్చింది ఇప్పుడు?
మామ, ఆ సినిమా పోస్టర్ చూస్తే ఎవరికైనా అదే డౌట్ వస్తుందిరా. అవును మావా, కావస్తే చూడు, హీరో కాడ్రా వేసుకుని నుంచున్నాడే.
వారు మీరెక్కడ దొరికారా బాబు? అరే అది కడ్రాయర్ కాదురా, బాక్సింగ్ చేసినప్పుడు వేసుకునే కాస్ట్యూమ్ రా. ఒరే ఈ సినిమాలో హీరో బాక్సింగ్ చేసి అందరికీ ఆగు లగాద్దంగే అంటాడంట.
ఆగు లగాదంగే అంటాడా? ఎవరికి మావా? ఆ సినిమా కొని రిలీజ్ చేసిన వాళ్ళకా, లేక టికెట్ కొనుక్కొని చూసిన వాళ్ళకా?
నోరుమి ఎదవా, ఈ మొక్కగాని ఫ్యాన్స్ ఉన్నారనుకో నీకు నిజంగానే ఆగులాగాదంగే చేస్తారు. అయినా ఈ మధ్య ప్రతి ఒక్కడు మైకొట్టుకుని సినిమా రిలీజ్ అవగానే మొదటాటికే సినిమా బాగాలేదు బాగాలేదని చెప్పి నెగిటివ్ రివ్యూలు ఇచ్చేస్తున్నారా. ఈ ఎదవల వల్లే సినిమా థియేటర్కి వచ్చిన వాళ్ళు కూడా రావట్లేదు.
అవును మామో, నువ్వు చెప్పింది కూడా నిజమే.
బ్రో బ్రో సినిమా పిచ్చెక్కిపోతుంది బ్రో, లోపల ఒక్కొక్క సీను ఒక్కొక్క బిట్టు, అబ్బా సూపరు సూపరు కేకా బ్రో, అదిరిపోయింది బ్రో, కింద మీద ఉప్పు, మా హీరో పెద్ద తోపు బ్రో, సూపర్ బ్రో.
అరే మామ, అక్కడ ఎవడో సినిమా రివ్యూ చెప్తాడు రా, పద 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 తొందరగా వెళ్ళి చూద్దాం.
రే ఆ రివ్యూ విన్నాక నువ్వేం చేస్తావురా?
ఏం చేస్తాను మామ, వాడి సినిమా బాగుందన్నాడు అనుకో లోపలికి వెళ్ళి సినిమా చూస్తాను, అదే బాగాలేదన్నాడు అనుకో దారిలో రెండు చికెన్ నూడిల్స్ తినేసి ఇంటికి వెళ్ళిపోతాను.
నీ తాలింపు మొక్కం తగలయ్యా, ఇప్పుడే కదరా రివ్యూ కోసం మాట్లాడుకున్నావు, మళ్ళీ ఆడి మాట విని వెళ్ళిపోతానంటావేంట్రా?
ఏహే ఎప్పుడు నన్ను ఏదో అంట
రే లంగనా కొడుకులారా. రే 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 మామ ఎక్కడికి అలా పరిగెడుతున్నావు?
మామ మామ లోకులు కాకలాంటి వచ్చిందిరా, తొందరగా రా తొందరగా రా.
లోకులు కాకులాంటియా? ఎవరప్పయ్యా ఆంటీ?
అరే నేనురా అమ్మన్రా. రే బండిడా నిన్నేరా ఇట్రే. రే కన్నా నేనురా మీ అమ్మన్రా. మామ నిన్నేరా బండా బండా అంటుంది. అమ్మ అమ్మ సినిమా ఎలాగుంది? చాలా బాగుందిరా. రే రాత్రి ఫోన్ చేశాడురా హీరో. రే లంగనా కొడుకులారా, ఎందుకు ఇలా గోల పెడుతున్నారు? రే తాకండ్రా, డ్రింక్ చేసి డ్రైవ్ చేయకండ్రా, తప్పురా.
మామ ఇది కూడా నిన్నే తిడుతుందిరా. నీ అబ్బా ఆవిడ ఎవరినంటే నన్నెందుకు ఇరికిస్తున్నావు?
అమ్మా అమ్మా వీడికి సెల్ఫీ కావాలంట నీతో. రే చెప్తా కొడుతున్నా కొడుకే, సెల్ఫీ కావాలరా నీకు? రే ఒక టీచర్ రా నేను నానా. రే ఒరే లంగన కొడుకులేరా, కొంచెం కొడుకులేరా.
మామ ఇలా తిడుతుంది ఏంట్రా? మా నాన్న కూడా ఇన్ని బూతులు తింటారా నన్ను?
అమ్మా ఇంతకీ సినిమా ఎలా ఉందో చెప్పనా లేదు నువ్వు? రే నాన్న సినిమా చాలా బాగుందిరా. అరే హీరోయిన్ అస్సలు బాగలేదురా. రే నిన్నే నా కొడుకు పెళ్ళయిందిరా, నెల రోజులు అయింది. కేసీఆర్ గారు ఫోన్ చేశారు, నిన్న బాలకృష్ణ గారు రమ్మన్నారు. రే ఏమిట్రా? రే చిరంజీవి గారు నాగార్జున గారు ఫోన్ చేశారురా, సినిమా చూడమని అడిగారు. మామ ఈవిడికి ఎందుకురా చేస్తారు ఫోనాలు? <laughs> భలే కామెడీగా మాట్లాడుతుందిరా ఈవిడి. ఏంటి మామ మొహం మొగ్గలా పెట్టుకుని కూర్చున్నా ఏంటి, నీకు నవ్వు రావట్లేదు ఆవిడ చూస్తుంటే?
మామ ఒక విషయం చెప్పు, అటువంటి ఆవిడ మన ఫ్యామిలీలో కూడా ఉంటే అప్పుడు నీకు నిజంగానే నవ్వొస్తుందా? పాపం మామ, ఆవిడ చూస్తుంటే లైఫ్లో ఏదో పెద్ద గట్టి దెబ్బ తగిలినట్టుంది, అందుకే ఇలా మాట్లాడుతుంది.
సర్లే మామ ఆ టాపిక్ వదిలేసే, ముందు సినిమా టికెట్లు దొరుకుతలేదు ఒకసారి చూడు.
హాయ్ అండి, నేను మీ ఉడతల దొరని. This film is fantastic, outgoing, mind blowing, 100 days పక్క, 200 డేస్ పక్క. హీరో చాలా బాగున్నాడు, హీరోయిన్ బాగాలేదు, హీరోయిన్ వెనక నుంచి బాగుంది, ముందు నుంచి హీరో బాగాలేదు.
అమ్మో మామ ప్లీజ్ నీకు దండం పెడతాను, ఈ సినిమా చూడకపోయినా పర్లేదు, పదరా బాబు పోతాం, వీడి దగ్గర ఉంటే బుర్రలు తినేస్తాడు, పద మావా.
Few moments later.
వామ్మో వామ్మో, ప్రశాంతంగా సినిమా చూద్దామంటే మధ్యలో వీళ్ళు గోలేంటారా బాబు. వీళ్ళని చూసి థియేటర్కి రావాలని కూడా భయం వేస్తుందిరా.
ఇలా రివ్యూస్ వల్లే మామ సగం మంది జనాలు తిక్కరేగిపోయి థియేటర్కి రావడం మానేశారు.
మామ ఒకడికేమో పాటలు నచ్చలేదని చెప్పి సినిమా ఫ్లాప్ అని చెప్పేస్తున్నాడు, ఇంకోడు హీరోయిన్ బొడ్డు చూపించలేదని చెప్పి ఫ్లాప్ అని చెప్పేస్తున్నాడు. వీళ్ళు మారరేటరా ఇంకా.
అయినా ఈ మధ్య సినిమాలన్నీ అలాగే ఉన్నాయిరా బాబు. రిలీజ్కి ముందు పబ్లిసిటీ పీక్స్లో చేస్తున్నారు, బొమ్మ రిలీజ్ అయ్యాక చూసినట్టుకు దిమ్మ తిరిగిపోతుంది.
మామ ఎలాగా సినిమా చూడలేదు, ఎలాగా నూడిల్స్ కూడా తినలేదు, మరి ఈ 116 రూపాయలు ఏం చేద్దామంటావురా?
ఊరిని మరీ అంత అమాయకంగా ఉంటే ఎలారా బాబు?
ఆహా, సొల్లాప విషయం చెప్ప.
మామ నీ దగ్గర డబ్బులు నా దగ్గర డబ్బులు కలిపితే ఎంచక్క బూమ్ బూమ్ బీర్లో మునిగి తేలొచ్చురా మనం.
రేయ్ ఇక్కడ తనేనంటే ఎగిరి మూసినట్లు పడతావు చెత్తనా కొడక. మామ ఒక్కసారి నా మాట విను, మనం ఈ 9 రోజులు తెలుసో తెలియకో ఏవో తప్పులు చేసే ఉంటాం కదరా, అందుకే ఈ మిగిలిన డబ్బులు తీసుకెళ్ళి దారిలో వచ్చే గుళ్ళో వేసేద్దాంరా, అప్పుడైనా సరే కొద్దిగా పాపం తగ్గుతుంది మనకి.
ఓరి భగవంతుడా, ఈడి ఈ జన్మలో పుట్టాల్సినోడు కాదురా బాబోయ్. ఇవన్నీ కాదురా, నా దగ్గర ఒక 6,000 ఉన్నాయి, నీ దగ్గర ఒక 4,000 సెట్ చేసుకున్నాం అనుకో, ఇద్దరం ఎవరికి చెప్పకుండా గోవా దుబ్బేద్దాం. ఎప్పటి నుంచో అనుకుంటున్నావురా గోవా వెళ్దాం గోవా వెళ్దాం అని, ఇప్పటికన్నా సరే ఆలోచించరా కొంచెం.
మామ నీ ప్లాన్ బాగానే ఉంది కానీ ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే చాలా కష్టం రా.
అబ్బా మీ బాబు ఉన్నాడు కదరా వెంగళప్ప, ఏదో ఒకటి కౌంటర్ వేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ఎలాగోలాగా.
మా బాబా ఒరే ఆవలేస్తే కడుపులో ఉన్న పేగులు కూడా లెక్కెట్టేస్తాడు, ఆయన సంగతి నీకు తెలుసు కదా.
మామ నా దగ్గర ఒక బ్రహ్మాండమైన ఐడియా ఉందిరా. మీ నాన్నకి ఎలాగో షుగర్ ఎక్కువ ఉంది కదా, అందుకే కేరళ వెళ్ళి మందు తీసుకొస్తానని చెప్పి వెళ్ళిపోతాం గోవా. రిటర్న్ వచ్చినప్పుడు ఏ బూడిదో తెచ్చి ఇచ్చేద్దాం, పాపం అమాయకుడు అయ్యే వేసుకుని మింగేస్తాడు.
అబ్బా అబ్బా మామ నీ ప్లాన్ సూపర్ రా. ఒరే ఒకసారి అగరబత్తి డస్ట్ తీసుకెళ్ళి కరోనా మందని చెప్తే పాపం నమ్మేసి 1000 రూపాయలు డబ్బులు ఇచ్చాడు రా. <laughs> ఉత్త అమాయకుడు రా బాబా మా నాన్న.
అవునా? ఏది ఆ ముక్క నన్ను చూసి చెప్పరా ఒకసారి.
నాన్నగారు మీరా?
మీరు కూడా సినిమా చూడడానికి వచ్చారా?
నేను సినిమా చూడడానికి రాలేదురా, నీకు సినిమా చూపిద్దామని వచ్చానురా.
అమ్మా అబ్బా బాబోయ్ చచ్చిండ్రు నాయనో.